బెంగాల్ రాష్ట్రంలో హిందువులకు రక్షణ కల్పించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బెంగాల్లోని హిందువులకు రక్షణ కల్పించాలని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బెంగాల్ ప్రభుత్వం రక్షణలో పూర్తిగా విఫలం అవడం ద్వారా కావాలని హిందువులపై దాడులు జరుగుతున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి పాలన అమలు చేయాలని, హిందువులకు రక్షణ కల్పించాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు బోయిన పద్మాకర్ రావు, జిల్లా కోశాధికారి మామిడాల రాములు, సహ కార్యదర్శి గాజోజు సంతోష్, Jagtial నగర అధ్యక్షులు జిట్టవేణి అరుణ్ కుమార్, నగర కార్యదర్శి ఎదురుగట్ల పరంధాం, బజరంగ్ దళ్ టౌన్ కన్వీనర్ పాదం మహేందర్, చిట్ల రాజేందర్ ప్రసాద్, వేముల సంతోష్, గంగాధర్, వీరబత్తిని అనిల్, దుర్గం కృష్ణ, సాయి వికాస్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। हिंदू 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 हिंदू। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता की जय। भारत माता की जय। हिंदू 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 हिंदू।
హిందూ బంధువులందరికీ నమస్కారము. దేశం లోపల వక్ఫ్ చట్టాన్ని పార్లమెంటు ఆమోదించింది. కొన్ని రాష్ట్రాల లోపల ప్రభుత్వాలు ముస్లిమ్స్కు సపోర్ట్ చేసి మరి హిందువుల మీద ఉసిగొల్పుతూ ఉన్నాయి. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ లోపల 9 జిల్లాల లోపల ఉన్నటువంటి హిందువుల మీద మరి ముస్లిమ్స్ దాడి చేయడం జరిగింది. మరి వక్ఫ్ కొరకు వారు నిరసన చేస్తే మనకేమి ఇబ్బంది లేదు. కానీ హిందువులను టార్గెట్ చేసుకొని ఇద్దరు హిందువులను చంపి అనేక ఇళ్ళు దోసుకొని మానభంగాలు చేయడం జరిగింది. దీంతో పాటు మరి అన్వరుల్ బంగ్లా అనేటువంటి తీవ్రవాద సంస్థ హిందువులు కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు వారు జనవరి నుంచే స్కెచ్ చేసి ఎవరైతే హిందువులు ఉన్నారో ఆ ఇంటికి వాళ్ళు గుర్తులు పెట్టి మరి పక్కగా ప్లాన్ చేసుకొని 4 నెలల్లో కూడా ప్లాన్ చేసుకొని మరి హిందువుల మీద దాడి చేయడం జరిగింది. మరి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి టీఎంసీ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టి హిందువులను కాపాడాలని విశ్వ హిందూ పరిషత్ Jagtial జిల్లా తరఫున కోరుతున్నాము.
జై శ్రీరామ్. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు సందర్భంగా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్న దాడులు నిరసనగా విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా కలెక్టర్ రాష్ట్రపతి గారికి వినతి పత్రాలు సమర్పించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న కలెక్టర్ ఆఫీసులలో మరియు ఆర్డీఓ కార్యాలయాలలో వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మనం చూసినట్లయితే గత 3-4 రోజుల నుంచి పశ్చిమ బెంగాల్లో హిందువులపైన దాడులు, హిందూ మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. ఒకటి ఆలోచించాలి, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు అని పేరుతో అక్కడ ఉన్న ఉగ్రవాద సంస్థలు భారత ప్రభుత్వం నిషేధించిన PFI అనుబంధ సంస్థ అయిన SDPI కార్యకర్తలు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు ప్రొటెక్షన్ పేరిట అలా కొంతమంది ఉగ్రవాదులు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు హిందువులనే టార్గెట్ చేస్తూ హిందూ ఇళ్ళ, హిందూ మహిళల పైన దాడి చేస్తున్నారు. అక్కడి ప్రభుత్వం పూర్తిగా మమతా బెనర్జీ కాదు, మమతా ఖాన్ అయిపోయింది ఆమె. అక్కడ పూర్తి స్వేచ్ఛ కల్పించింది ఉగ్రవాదులకు. ఆ ఉగ్రవాదుల ఆ స్వేచ్ఛలో హిందువులపైన దాడులు చేయడం, ఆమె తెల్లారి ఇంకో అనౌన్స్మెంట్ ఇవ్వడం, ఒకటేసారి పుడతాం ఒకటేసారి మరణిస్తామని అక్కడ ఉన్న ఉగ్రవాద సంస్థలైన ఉగ్రవాద మూకలకు అనుకూలంగా మాట్లాడి అక్కడ హిందువులు భయభ్రాంతులతో ఇతర ప్రాంతాలకు పారిపోవడం జరుగుతుంది. మనకు భారత స్వాతంత్రం వచ్చినప్పుడు కాశ్మీర్లో కాశ్మీర్ పండితులు ఎప్పుడైతే కాశ్మీర్ నుంచి భయభ్రాంతులకు గురై పారిపోవడం జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందువులు ప్రతి చోట, ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక చోట దాడులకు గురవుతున్నారు. అక్కడ నుంచి వారు ఉన్న స్థానికంగా ఉన్న ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు ప్రాణభయంతో పారిపోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులకు రావడానికి కారణం ఇక్కడ ఉన్న స్థానిక ప్రభుత్వాలు కేవలం ఓటు బ్యాంకింగ్ కోసం రాబోయే ఎలక్షన్ల వారి విజయాలకు దోహదపడతాయని కేవలం ఒక మతాన్ని సంతృప్తిపరచడం కోసం వక్ఫ్ బోర్డ్ లాంటి వాటికి సమర్థిస్తున్నారు. అయితే ఇక్కడ ఆశ్చర్యపదమైన విషయం ఏంటంటే కొంతమంది పెద్దలు సమాజంలో వారికి అన్నీ తెలిసినా ఏం తెలియనట్లు మాట్లాడుతున్నారు. హిందూ దేవాలయాలకు సంబంధించిన బోర్డులలో అన్య మతస్థులను మీకు ప్రవేశం కల్పిస్తారా అని అంటున్నారు. హిందూ దేవాలయాలకు సంబంధించిన ఎండోమెంట్ శాఖలో కేవలం అవి దేవాలయ భూముల పరిరక్షణ, దేవాలయ యొక్క రక్షణ గురించే పనిచేస్తున్నాయి. ఈ ఎండోమెంట్ నుండి ప్రభుత్వాలు సంక్షేమ పథకాల పేరిట ఎండోమెంట్ ల్యాండ్లను లాక్కుంటున్నారు, కబ్జా చేస్తున్నారు. మరి అదే వక్ఫ్ బోర్డు భూములు మీకు లాక్కునేంత రాజ్యాంగంలో మీకు హక్కు ఉందా? అసలు వక్ఫ్ బోర్డుకి దేవాలయ భూములకు సంబంధించిన బోర్డులకు గల డిఫరెంటేషన్ మీకు తెలియకపోతే చాలా ఆశ్చర్యపోయిన విషయం. ఇకనైనా ప్రతి హిందువు సంఘటితం కావాల్సిన రోజులు వచ్చాయి. ఒక వర్గానికి చెందిన వ్యక్తులు మన హిందువులపైన దాడి చేస్తే పారిపోకుండా, భయభ్రాంతులకు గురి కాకుండా మనం కూడా ఎదిరించే రోజులు తీసుకురావాలి. ఆ విధంగా ప్రతి ఒక్క హిందువు తయారు కావాలి. జై హింద్.
సవరణ చట్టము అమల్లోకి వచ్చిన తర్వాత కొన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో హింసను ప్రేరేపిస్తుంది అక్కడ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ.
వక్ఫ్ సవరణ చట్టము పార్లమెంట్ ఉభయ సభల ఆమోదం పొంది రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందిన తర్వాత కూడా కొందరు మేము ఈ చట్టాన్ని మేము ఒప్పుకోము అంటే చట్టాలు రోడ్ల మీద చేసుడా, పార్లమెంట్ సభలలో చేసుడా ఈ నాయకులు చెప్పాలి. జార్ఖండ్ ఒక మంత్రి ఏకంగా మేము షరియా చట్టాన్ని వాడతాం, రాజ్యాంగం మేము ఒప్పుకోము, ఈ విధంగా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ సమాజంలో గందరగోళాన్ని రేకెత్తించడానికి ప్రయత్నం చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో ముఖ్యంగా కొన్ని హిందువుల ఇళ్లను మార్కింగ్ చేసుకుంటూ ముందు రోజు మార్కింగ్ చేసి దహనానికి పాల్పడుతున్నారు. ఇలా హిందువుల ధనమాన ప్రాణాలు అగ్నికి ఆహుతవుతున్నా కూడా ఏ నాయకుడు